ఓడిపోతున్నానమ్మా ఇంకో వారం రోజులంతే బాధపడకురా నువ్వెప్పుడు సీఎం అవ్వాలని అనుకోలేదు కదా పోనీలే పదవి కాదమ్మా నాకు దాని గురించి బాధ లేదు ఇంత డబ్బు ప్రజల డబ్బు ఇలా అయిపోయింది ఒకటి కాదు రెండు కాదు లక్ష కోట్లమ్మా రాష్ట్రాన్ని మార్చేద్దాం అనుకున్నా ఇప్పుడు అంతా కుక్క ఈరోజు ప్రజల డబ్బు పోతుందేమో అని కంట నీరు పెట్టుకున్నా నాకు చాలా గర్వంగా ఉందిరా నిన్ను ప్రజలు వదులుకోరు నాకు తెలుసు హలో అర్జున్ గారు అర్జున్ గారు నేను అర్చున హలో ఎవరండి మీరు జ్యూరేమమ్మ మీ ఇతను మోహన్, పోలీస్ వాడు. అంటే గిరి ఐ మీన్ గిరిజన పోలీస్. ఈ ఊళ్ళోనే ఒక గిరిజన అమ్మాయి మీద ఐ థింక్ ఎమ్మెల్యే కొడుకు వాడిని అరెస్ట్ చేయలేదని ఉద్యోగానికి రిజైన్ చేసి నిరాహార దీక్ష చేస్తాడు ట్వెల్వ్ డేస్ నుంచి ఏం తినలేదు ఎవరండి మీరు నా నంబర్ అలా వచ్చింది మీకు నేనేం చేయగలుగుతాను ఈ టైంలో మీరు ఇతనికి న్యాయం చేస్తానని ఒక మాట ఇస్తే ఇతను ఇప్పుడే ఏదో ఒకటి తాగుతాడు ఈ టైంలో ఇప్పుడు దీనికోసం ఫోన్ చేయాలి రాత్రి పన్నెండున్నర అయింది నేనేం చేయగలుగుతాను ఆ సోషల్ వెల్ఫేర్ మిస్టర్ ఫోన్ చేయండి వాడి మీరే ఎనుకుంది వాడు వచ్చి తగిస్తాడు చూసా మంచి నీళ్ళు సీఎం గారు ప్లీజ్ ఇతను చావు బతుకుల్లో ఉన్నాడు ఎవరు హెల్ప్ చేయడానికి రావట్లేదు మీరు ఒక్కరే ఏదైనా చేయగలరు అండ్ మోర్ ఓవర్ మీకు కావాల్సిన నిజాయితీ గల వ్యక్తి ఇతను నాకు అక్కర్లేదండి నాకు అవసరం లేదు నేనేం చేయలేను ప్రజలకు నిజంగా నిజాయితీ కావాలనుకుంటే వాడు బతుకుతాడు లేకపోతే వాడు కర్మ అర్జున్ గారు ప్లీజ్ మీరే ఇలా అంటే ఎలా చెప్పండి ప్లీజ్ నన్ను ఇరిటేట్ చేయొద్దు సారీ అర్జున్ అర్జున్ గుడ్ మార్నింగ్ కాఫీ థ్యాంక్స్ లోపల పడుకోవచ్చు కదరా ఇక్కడే నిద్ర చేసిందమ్మా ని మునుస్వామి గారు అమ్మాయి ఆ అమ్మాయి పర్సనల్ డీటెయిల్స్ ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం వన్ అవర్ లో కావాలి ఆ అమ్మాయి మునుగోడులో సరోజ్ కేసు కవర్ చేస్తుంది అనుకుంటా ఐ ఫర్ టీవీ ఛానల్ ఓకే సార్ కానీ ఇప్పుడు ఎందుకు సార్ అల్లి ఈ పరిస్థితుల్లో మన గవర్నమెంట్ ఉండాలంటే మనకు ఆ మున్సివామి ఒక్కడే దిక్కు ఆ మునుస్వామి మన సైడ్ రావాలంటే ఈ అమ్మాయి ఒక్కతే దిక్కు సో గెట్ మీ ద డీటెయిల్స్ క్విక్ సార్ ఆ అమ్మాయి పేరు మునుస్వామి కూతురు అంటే మునుస్వామి రెండో భారీ కూతురు చాలా ఇండిపెండెంట్ తల్లి పెంపకం నాలుగేళ్ల క్రితమే తల్లి చనిపోయింది అప్పటి నుంచి ఆ అమ్మాయి తో కలిసి ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది మాస్ కమ్యూనికేషన్స్ చేసింది సార్ బిషప్ కాలేజ్లో బ్యాంగ్ అండ్ ఇప్పుడు ఒక టీవీ ఛానల్ ఓనర్ అండి ఈస్ట్వైన్ కలర్ రెడ్ ఫేవరెట్ గేమ్ క్రికెట్ అండ్ బ్యూటిఫుల్ స్మైల్ బట్ బుక్ మీద కోపం తండ్రి అంటే అస్సలు పడదు సార్ పన్నెండేళ్ళుగా తండ్రితో అస్సలు మాట్లాడలేదండి కానీ మునుస్వామికి పంచ పంచప్రాణాలు అవకోసం ఏమైనా చేస్తాడు అంతే సార్ లవ్ లైఫ్ గురించి అంటే కాలేజ్ డేస్లో అయితే ఎవరు లేరు సార్ చెంపదెబ్బలు కంప్లైంట్స్ ఇవ్వడం చెప్పుతో కొట్టడం లాంటివి చాలానే చేసింది ఆనెస్ట్ కుర్రాళ్ళు అంటే చాలా ఇష్టం సార్ అయితే సార్ ఈ మధ్య ఒక కుర్రాడు ఆ అమ్మాయి వెనకాల తిరుగుతున్నాడు అండి నేను చూశాను ఆనెస్ట్ ఫలోనా అంటే ఆనెస్ట్ గా స్కీమ్స్ వేస్తున్నాడు సార్ నెక్స్ట్ టెన్ డేస్ మాత్రం వాడు అమ్మాయి ఛాయలకు అలాగే సార్ అంటే సార్ మీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి సార్ వికారాబాద్ అమ్మాయి క్రికెట్ అంటే ఇష్టం బౌలింగ్ ఏదో పని మీద వెళ్తున్నాడు ఏమైనా సొల్యూషన్ దొరికిందా ప్లానింగ్ పాపం చాలా ఏదో ట్రై చేస్తున్నాడు రాత్రి అంతా నిద్రలేదు నువ్వు ఒకసారి నాటవరా మీతో చిన్న పని రా చూడు రత్న నువ్వు నాకు హెల్ప్ చేయాలి నీకెంతర్జున్ అర్జున్కి హెల్ప్ అవుతుంది వెరీ గుడ్

సార్ థ్యాంక్స్ తాగండి నేను చూసుకుంటాను అన్నాను కదా మీరు తాగండి నీ పని అయిపోయిన తర్వాత ఒకసారి వచ్చి కలుస్తావు ఓకేనా నువ్వు దగ్గర నుంచి తీసుకొచ్చా సారీ టెన్షన్ టెన్షన్లో అలా అనేసాను కానీ థ్యాంక్ యూ నాతో మంచి టెన్షన్ అందరికీ ఉంటే సీఎం గారు కానీ అబద్ధాలు చెప్పే అవసరం మాత్రం మీ పాలిటీషియన్స్ ఒక్కరికే ఉంటుంది అది మీ జన్మ హక్కు ఏమో మంచోరేమో అనుకుని కాల్ చేశాను మీ మీద నమ్మకం పెట్టుకోవడమే పెద్ద తప్పు వెలచా అర్చన కూర్చోండి నాతో డిన్నర్కి వస్తావా హైదరాబాద్లో నాట్ ట్రీట్ హే కూర్చోండి కూర్చోండి ఒకసారి చెప్పేది ఒక్కసారి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చో చూడు నేను చాలా సెంటిమెంటల్స్ సీన్ ను కూల్ అవపోతే మాత్రం నాకు పని చేయొద్దు కదా సో ఒక్కసారి నవ్వి ఓకే అని చెప్పేసి ఓకే నాకు ఇష్టం లేదు పాలిటీషియన్స్ అంటే చిరాకు అరే నన్ను సీఎంలా కాదు మనిషిలా చూడొచ్చు కదా సరే రాత్రి నిద్ర లేదో అన్నాను తప్పే అరే పొద్దున్నే ఆరింటికి ఇంత పెద్ద బెటాలియన్ వేసుకుని ఇక్కడికి వస్తే నేను నమ్మను నేను నమ్మను నాకు చిరాకు అని ఒకే పాట పాడుతున్నావే నువ్వు వస్తున్నావు రేపు వాటర్ ఫ్రంట్ ఎయిట్ ఓ క్లాక్ అంతే బాధ్ యూలు పెట్రోల్ అంతా లీక్ అవుతుంది హలో మేడం దగ్గరలో ఏదైనా సర్వీస్ సెంటర్ సర్వీస్ సెంటర్ ఏదైనా

నేను కూడా సాటి చేరింది దిస్ ఇస్ సంథింగ్ దిస్ ఇస్ టూ గుడ్ అండి రామ్ గారు నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను మీరేమి అనుకోవద్దు అడగండి నిజంగా నిజంగా మీరు చెప్పండి ఎయిట్ అయింది వాటర్ ఫ్రంట్ లో ఉన్నాను మళ్ళీ లేట్ అయితే పాలిటీషియన్స్ కి టైం సెన్స్ లేదంటావుగా హలో నేను రావట్లేదు చెప్పాను కదా ఓ ఇంకా స్టార్ట్ అవ్వలేదా

మేడం మేడం గుడ్ ఈవెనింగ్ మేడం మోహన్ నువ్వేంటి ఇక్కడ ఇది మా ఆఫీస్ మేడం సీఎం గారు ఏసీబీ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం ఇప్పించారు నెలకు లక్ష రూపాయల జీతం ఇదంతా మీ వల్లే మేడం సరోజ కేసు సార్ పర్సనల్ గా చూస్తున్నారు ఎంక్వైరీ కూడా చేస్తున్నారు మేడం కాల్ మీ అర్జున్ అర్జున్ మీరు సీఎం అయితే టైం పడుతుంది నాకు చాలా భయం కానీ నీ కోపం రాదా ఇంతకు ముందు ఉండేది సీఎం అయ్యాక అంత పోయింది మేము కోపంగా ఉండకూడదు కదా ఏందో ఫైర్ బ్రాండ్ అనే వాళ్ళ కాలేజీలో అట్లీస్ట్ పది మందిని చెప్తే ఒకటి నేను నా లైఫ్లో ఇంట్రెస్టింగ్ ఏముంటుంది అర్చన సీఎం గారి అబ్బాయిని టాప్ స్కూల్స్ వెళ్ళాను యూఎస్కి వెళ్ళాను నేను ఎలాంటిది అని అనుకుంటున్నారు సారీ సారీ చెప్పండి నా లైఫ్లో ఏముంటుంది అన్నీ ఉంటాయి కానీ ఏముంటాయి అదే నా లైఫ్ సార్ హోమ్ మినిస్టర్ గారు ఫోన్ సార్ ఓకే ఓకే నేను మాట్లాడతాను సార్ మీకు పర్సనల్ ఫోన్ లేదా గర్ల్ ఫ్రెండ్స్ కాల్ చేస్తే మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా నో నో ఐ వోంట్ లీక్ ద ఇన్ఫో జనరల్ గా అడిగా ఫ్రెండ్స్ ఉన్నారు అందులో కొంతమంది గర్ల్స్ ఉన్నారు అది కాదు యుఎస్ లో డేటింగ్ వగైరా స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఉండేవారు నచ్చలా నచ్చలా మరి నీకు నీ నాకు పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తారా నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేరా ఇస్తారా ప్లీజ్ ఇట్ విల్ బి కూల్ నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేరా నేను చెప్పాను కదా ఇస్తే చెప్తా చెప్తే ఇస్తా సీఎం కదా మీరు డీల్స్ చేతల్లో ఎక్స్‌పర్ట్ ఎనీవే నాకు ఎవరు నచ్చలా థాంక్స్ వాట్ నథింగ్ సారీ సర్ అలీ మీతో అర్జెంట్ గా మాట్లాడాలంటున్నారు వన్ సెకండ్ యా చంపేస్తావా ఏంటి చెప్పు అది యాక్టింగ్ ఆ రియాలా ఏది ఆ రొమాన్స్ ప్లాన్ రత్నాది యాక్టింగ్ యాక్టింగ్ ఆ సిగ్గు లేదు సీఎం అయి ఉండి ఒక అమ్మాయిని మోసం చేస్తావా వీడి చెప్పుంటా ట్రైలర్స్ ఫాలో కొట్టేసి ఉన్నాను చి యూస్ ఫాలో ఇది మోసం కాదు చిన్న స్కీమ్ అంతే ఇంత ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టుకొని ఇన్ని స్కీమ్ల స్కీమో ప్రేమో నాకు డౌటే నేను రిస్క్ తీసుకోలేను నాకు ఇచ్చే నా ఫిఫ్టీ క్రోస్ నాకు ఇచ్చే ఇదిగో అర్జున్ ఆ పిల్లతో లవ్ లో పడితే నీ ఇష్టం లేకపోతే ఏం అడ్వాన్స్ అవ్వకు నాకు ఇలా ముత్తులు గిద్దులు పెట్టుకుంటే ఇష్టం లేదు మళ్ళీ నేనే రిజెక్ట్ చేయాల్సి వస్తుంది సరేనా ఇంకా నయం నేను అడ్వాన్స్ అవ్వలేదు కండ ఉన్న వాడికి గుండె ఉండదని మా అమ్మ చెప్తూ ఉంటుంది బాస్ ఫస్ట్ ఇవ్వు అప్పుడే లైఫ్లో అన్ని దొరకవు అర్జున్